పాలు ఇక్కడ పదిహేను లీటర్లు పాలు పిండి చూసినాం. అంటే రైతు మనకు పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు లీటర్లు చెప్పినాడు. రైతులందరికీ నా నమస్కారం అండి. నేను different modern dairy farm Maharashtra లోని షిరిడి పక్కన లోని. మనం చూద్దాం కదండి, అన్న రఘు అన్న పాత పరిచయం. ఇంత లాస్ట్ లాస్ట్ ఒకసారి వచ్చినారు, ఇప్పుడు ఇది థర్డ్ టైం వచ్చినారు, మూడోసారి అన్న. ఇప్పుడు ఎన్నిసార్లు వచ్చినారన్న?
ఇప్పటికి మూడోసారి వచ్చినాయి.
మూడోసారి వచ్చినారు. లాస్ట్ టైం తీసుకుపోయినారు మూడు నెలల ముందు. ఎలా ఉన్నాయి ఆవులు?
అవి మంచిగా ఉంది, పాలు కూడా బాగా వస్తున్నాయి, హ్యాపీ.
బాగున్నాయన్న? బాగా వస్తున్నాయా? హ్యాపీగా ఉన్నారా? ఇప్పుడు ఈ ఈ ట్రిప్ కొన్నారు, మంచి మంచి క్వాలిటీలు కొన్నారు ఈ ట్రిప్.
అవును.
ఇప్పుడు ఇవి మీరు ఎన్ని ఆవులు కొన్నారు?
ఈ ట్రిప్లో ఆరు కొన్నాము.
ఆరు కొన్నారన్న?
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు.
ఆరు. మాత ఇవి ఇవి యాదగిరి అన్నవి. ఇవి ఇది ఒకటి లాస్ట్.
లే, ఇవి రెండు, ఇది ఒకటి, మూడు యాదగిరి అన్నవి, అదొకటి, అవి రెండు మావి.
ఓకే సరే, చూసినారు కదండి. మనం ఆవుల టాపిక్ మాట్లాడదాము. మొత్తం వీళ్ళ అన్నోళ్ళు ఆరు, వేరే వాళ్ళు మూడు ఆవులు, మొత్తం తొమ్మిది ఆవులు కొన్నారండి. ఇప్పుడు ఈ ఆవులు చూడండి, స్టార్టింగ్ రేట్ వచ్చి నలభై ఆరు వేలు. నలభై ఆరు వేలు ఏమన్నా స్టార్టింగ్ రేటు?
నలభై ఆరు.
నలభై ఆరు స్టార్టింగ్ స్టార్టింగ్ రేట్ నలభై ఆరు నుంచి కొన్నారు. సెకండ్ లాక్టేషన్ ఆవు. ఇవన్నీ చూడండి, ఇది సెకండ్ లాక్టేషన్. ఇది గిర్లాండో క్రాస్ అండి. గిర్లాండో క్రాస్, షాయి వాళ్ళు గిర్లాండోలో క్రాస్ పడింది. ఈ ఆవు చూడండి, ఇది నలభై తొమ్మిది వేలు, నలభై తొమ్మిది వేలు ఇది స్టార్టింగ్ ఫార్టీ సిక్స్ నుంచి తొంభై వరకు కొన్నారు. తొంభై వేలు ఆవు చూపిస్తారండి ఎలా ఉందో. అన్నా ఇది పాలు పిండి చూసినారా రగనా?
పాలు పిండి చూసినాము.
పాలు పిండి చూసినారా? అదే సార్ అందరికీ మనం ఆన్లైన్లో ఇస్తా ఉంటాం, రెగ్యులర్గా ఆన్లైన్లో ఇస్తా ఉంటే ఇప్పుడు వచ్చినారు మన దగ్గర. ఫస్ట్ టైం ఒకసారి వచ్చినారు, ఒక వీడియోలో చూపించినారు. అప్పుడు పద్నాలుగు ఆవులు తీసుకొని పోయారు. మళ్ళీ ఇప్పుడు ఆరు ఆవులు, వాళ్ళ పక్కన వాళ్ళు మూడు ఆవులు. ఇది వచ్చి ఈయన ఆవు కొన్నామండి. ఇది పాలు ఇక్కడ పదిహేను లీటర్లు పాలు పిండి చూసినాం. అంటే రైతు మనకు పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు లీటర్లు చెప్పినాడు. కొద్దిగా లేట్ పిండినాం కాబట్టి పదిహేను లీటర్లు పాలు వచ్చింది. ఇది మనం పాలు పిండి చూసినాం. ఇది చూడండి, ఇది సెవెంటీ టూ కొన్నాం. ఇది ఎంతనా? Seventy seventy three, డెబ్బై మూడు వేలు.
seventy three
ఇది ఈనింది, ఆడలేగేసింది. ఇది ఈయన మూడు రోజులు అయింది. దీనికి కూడా రైతు మనకు తొమ్మిది పది లీటర్లు పాలు చెప్పినాడు పూటకి. తొమ్మిది లీటర్లు పది లీటర్లు. ఆవు ఫుల్ సైజు ఫుల్ స్ట్రక్చర్ లో ఉంది. అన్న ఎలా ఇప్పుడు రైతులు నమ్మకం రావచ్చా అన్న? ఇంతకు ముందు కూడా చెప్పారు మీరు మీ వీడియోతో
రావచ్చు, కంపల్సరీ రావచ్చు, కొనవచ్చు ఇక్కడ.
మీ వీడియో చూసి చాలా మంది రైతులు మీ పేరు అడిగారు, మీరు ఎక్కడ ఉండేది అది. నేను అడ్రస్ కూడా చెప్పిన. ఇప్పుడు అన్న మళ్ళీ వచ్చినారు, యాదగిరి అన్న వచ్చినాడు, మన రఘు అన్న వచ్చినాడు. ఆవులు మనకు రైతులు ఇప్పుడు చూడండి, రైతు మనం ఆవులు తీసుకొని పోయి దాన్ని మంచిగా రికవర్ రికవర్ చేసుకుని దాని దగ్గర పాలు తీస్తే ఇట్లా ఇంట్రెస్ట్ గా ఉంటుంది. చూడండి, నా త్రీ మంత్స్ బ్యాక్ వచ్చినాడు. త్రీ మంత్స్ లో అవి పాలు కొంచెం తగ్గేసరికి మళ్ళీ సూటికి వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు వచ్చినాడు, ఆవులు కొంటున్నాడు. ఇలా మనం ఆవుల్ని మెయింటెనెన్స్ చేసే విధానంలో ఉంటుంది. మనం మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే రైతు సక్సెస్ అవుతాడు. ఇప్పుడు ఎన్ని ఉన్నాయన్న ఆవులు మనవి?
ఇరవై మూడు.
ఇరవై మూడు ఉన్నాయన్న మొత్తం.
మొత్తం ఇరవై మూడు టోటల్ ఇరవై మూడులో మనము దాదాపు పంతొమ్మిది ఆవులు ఇచ్చినాం. నాలుగు ఆవులు బయట కొన్నారు. మిగతా three months three months three months ఇట్లా మేమే ఇస్తున్నాం ఆవులు. ఇవి కూడా హ్యాపీగా ఆవులు పోయి చేరి మనకు రేపు అక్కడ ఫీడ్బ్యాక్ తీసుకుంటాము. ఆవులు చూసినారు కదా అన్న, అన్న హ్యాపీనా అన్న?
హ్యాపీ, full happy.
ఫుల్ హ్యాపీనా అన్న? అన్న హ్యాపీనా?
Happy అయిపోయింది.
హ్యాపీనా? ఓకే అండి. చూసినారు కదండి, దక్షిణ భారతదేశ రైతులందరికీ నమస్కారం అండి. రావచ్చు, మార్కెట్లో వచ్చి కొనొచ్చు, ఇండివిజువల్ గా కొనొచ్చు. దూడలు దొరుకుతాయి, ఆవులు దొరుకుతాయి, బర్రెలు దొరుకుతాయి. ఈయన బర్రెలు, సూటి బర్రెలు, ఈయన ఆవులు, సూటి ఆవులు, దూడలు అన్ని దొరుకుతాయండి. బ్రీడింగ్ కోసం, బ్రీడింగ్ పర్పస్ దూడలు కూడా దొరుకుతాయి. దూడలు వీడియో కూడా చేసి పెడతాను. ఇది చూడండి, ఫస్ట్ లాక్టేషన్, ఫస్ట్ లాక్టేషన్ లో ఉంది. ఫోర్ టీత్ మీద ఉంది. కంపాక్ అడ్డర్, ఆల్ బ్లాక్ లో పడింది. జెడ్ బ్లాక్, జెడ్ బ్లాక్ లో ఉంది. ఫస్ట్ లాక్టేషన్ చూసారు కదండి, చూసారు కదండి వీడియో. చూడండి, మన రైతులు వచ్చి విజిట్ చేయండి ఒకసారి. మార్కెట్ కొంచెం డౌన్ ఉంది, డౌన్ గా ఉంది అన్న. కొద్ది మార్కెట్ డౌన్ ఉంది కదన్న, డౌన్ ఉంది.
డౌనే ఉంది.
ఎవరు అంతగా రాలేదు రైతులు. ఈ వారం వచ్చింటే రైతులు చాలా మంది వచ్చేవాళ్ళు ఉన్నారు, కానీ రాలేదు. ఓకేనండి, చూసారు కదండి. నమస్కారం, thank you.
Thank you, thank you.